ఈ వీడియో మాత్రం దయచేసి ఫుల్గా చూడండి. హలో ఫ్రెండ్స్, ఈరోజు గిరి ప్రదక్షిణ మహోత్సవం సందర్భంగా simhachalam వచ్చామండి. ఇక్కడ సుమారు మనం ఈ కొండ చుట్టూ తిరగాలన్నమాట. సుమారు 33 నుంచి 36 కిలోమీటర్లు ఉంటుందండి. ఇక్కడి నుంచి మనం simhachalam మెట్టు వరకు మనం మెల్లిగా నడుచుకుని వెళ్ళాలండి. ఫుల్ ట్రాఫిక్ జామ్ వల్ల అక్కడికి వెహికల్స్ వెళ్ళమాట. ఇక్కడి నుంచి అలా నడుచుకుని వెళ్ళాలి. అక్కడికి తొలిమెట్టు దగ్గరికి వెళ్ళి మనం కొబ్బరికాయ కొట్టాలి. కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి బయలుదేరి చుట్టూ తిరిగి కొండ చుట్టూ తిరిగిన తర్వాత మళ్ళీ అదే ప్లేస్కి వచ్చి నైట్ టైం మళ్ళీ వచ్చి కొబ్బరికాయ కొట్టాలండి. ఏ టైం అవుతుందో కూడా తెలియదు. చూడండి, అస్సలు ఖాళీ లేదు. జనాలు మాత్రం అస్సలు ఫుల్ బిజీ అండి. ఈ సంవత్సరం చాలామంది ఎక్కువ మంది రావడం వల్ల అస్సలు ఖాళీ లేదు. ఇంకా స్టార్టింగ్ అండి. ఇక్కడ కొబ్బరికాయలు చూసారా ఎలా కొంటున్నారో. ఈ కొబ్బరికాయలు కొనుక్కుంటూ అలా ముందుకు నడుచుకుని వెళ్ళాలి. ఈ వీడియో మాత్రం దయచేసి ఫుల్గా చూడండి. ఎందుకంటే అస్సలు జనాలు ఎంతమంది ఉంటారో రెండు కళ్ళు సరిపోవండి. మనకు దూరం చూస్తుంటే ఈ చిన్న చిన్న చీమల్లా కనిపిస్తుంటారు. అలా చూడండి, దగ్గరలోకి వచ్చామండి. ఇకటండి రథం అండి. ఈ రథం బయలుదేరుతుంది. ఆ టైంలో నుంచి స్టార్ట్ చేస్తారండి. ఇకటండి ఇక్కడేనండి కొబ్బరికాయలు కొట్టే ప్లేస్ మాట. అదండి కొబ్బరికాయలు కొట్టే ప్రదేశం ఉంది కదా. ఈ లోపలికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి అక్కడి నుంచి మనం నడవడం స్టార్ట్ చేయాలన్నమాట. నేను మాత్రం అక్కడ తొలిమెట్టు దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కండి, తొలిమెట్టు దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టామండి. ఇక్కడి నుంచి కొట్టి అలాగ నడుచుకుంటూ వెళ్ళిపోవాలండి.
సోమవారం మెట్ల మార్గం స్టార్టింగ్ ప్లేస్ అండి. ఇక్కడే కొబ్బరికాయ కొట్టాలి. చూడండి ఎంత బాగా అలంకరించారో సోమవారిని. ఇక్కడ చూడండి జనాలు ఎంతమంది కనిపిస్తున్నారో. అటు సైడ్ అలా నడుచుకుని అలా వెళ్ళిపోతుంటారు అన్నమాట. స్టార్టింగ్ కొబ్బరికాయ కొట్టి అలా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటారు. చూడండి జనాలు. రెండు అది మెట్ల మార్గం అండి. ఇదండి సింహాద్రి అప్పన్న స్వామి కొండ టెంపుల్ ప్లేస్ అండి. చూడండి అస్సలు ఇటు ఇంకా ఇంకా వస్తున్నారు. మేము 3 గంటల 3:30 టైంలోని ఇటు చూడండి అలా జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. అలా నడుచుకుంటూ వెళ్ళారు. మీరు ఇంకా కాదు మధ్య మధ్య వీడియోలో చూడండి, అస్సలు ఎక్కడ నడవడానికి కూడా ప్లేస్ ఉండదు, అంత బిజీగా ఉంటుంది అన్నమాట. simhachalam పైకి వెహికల్ వెళ్ళే మార్గం అండి. ఇది చూడండి జనాలు ఎంతమంది వచ్చి అక్కడ వచ్చి కొబ్బరికాయ కొట్టి బయలుదేరి మళ్ళీ వస్తున్నారు. అలా చూడండి అస్సలు రోడ్లు బాగా వేశారండి. రోడ్ల మార్గం చాలా లాస్ట్ ఇయర్ కన్నా ఈసారి రోడ్ల మార్గం బాగున్నాయి. చూడండి ఎంతమంది ఉన్నారో, అసలు రెండు కళ్ళు సరిపోవు. చాలా మంది చెప్పులు లేకుండా నడుస్తున్నారండి. అలాగే పిల్లలు కూడా వచ్చి నడిచారండి. నిజంగా చాలా గ్రేట్ అండి. వర్షం ఆగిపోయి సూర్యుడు చూడండి, సూర్యకిరణాలు ఎలా పడుతున్నాయో అద్భుతంగా ఉంది కదా. చూడండి సూర్యకిరణాలు ఏదో లైట్ వేసినట్టుగా ఆ కొండ వైపు నీడగా ఉంది. ఇక్కడ చూడండి సోమవారం రథం చూడండి ఎంతమంది జనాలు ఎలా పరిగెడుతున్నారో. ఆ రథం చూడడానికి ఎంతో మంది వస్తారు. అలాగే దాని వెనకాతల నడుస్తూ వెళ్ళి భజన చేసుకుంటూ వెళ్తారు. అస్సలు చూడండి ఖాళీ ఉండదు. కొండ చుట్టూ కూడా రథం తిరుగుతుంది, సోమవారం రథం చూడండి.
నమో పార్వతీ పతియే హర హర. నమో పార్వతీ పతియే హర హర. నమో పార్వతీ పతి.
చీకటి పడిందండి. అలా నడుస్తూ వెళ్ళమాట. సుమారు ఇటువైపు అటువైపు నుంచి ఇటువైపు వచ్చామాట. సగం కూడా వచ్చాం, సగం సగం వచ్చాం దగ్గర దగ్గర. చూడండి, అస్సలు ఇక్కడైతే ఇక్కడ నుంచి అయితే నడడానికి కూడా ప్లేస్ ఉండదు. అలా నడుస్తూనే ఉన్నారు. చిన్నది, మన వెనక్కి వెళ్ళడానికి కూడా ప్లేస్ ఉండదు. ఇక్కడ చూడండి, ఆ టెంట్లు ఉన్నాయి కదా, భక్తులకి పాలు, టీ, బ్రేక్లు అన్నీ ఎన్ని రకాలు ఉంటాయంటే అన్ని రకాల టిఫిన్స్ ఉంటాయండి, భోజనాలు ఉంటాయండి. ఎక్కడ పడితే అక్కడ టెంట్లలోని మీకు అన్ని రకాల సౌకర్యం ఉంటుంది అని చాలా బాగా చేశారండి. కొంతమంది సొంతంగా చేసిన వాళ్ళు ఉంటారు, కొన్ని దేవస్థాన పరంగా పెట్టినవి ఉంటాయి. అస్సలు వాళ్ళు నిజంగా తెల్లవారి వరకు అలాగా హెల్ప్ చేస్తూనే ఉంటారండి. చూడండి జనాలు ఎలాగున్నారో, ఎంతమంది ఉన్నారో. ఇంకా చివరికి అసలు మనకి రోడ్డు అనేదే కనిపించదు చూడండి. simhachalam దగ్గరలోకి వచ్చామండి. అగండి కొండ కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి నడలేమండి, చాలా కష్టం, అడుగులు కూడా పడవమాట. ఆ స్వామివారి దగ్గరికి వెళ్ళి ఎప్పుడు కొబ్బరికాయ కొట్టేస్తామని ఉంటుంది. చాలా కష్టం ఇక్కడి నుంచి వెళ్ళాలంటే, మనిషికి అడుగు కూడా పడదండి. దగ్గరండి 33 నుంచి 36 కిలోమీటర్లు తిరిగేసామంటే కొబ్బరికాయ కొన్నాము. ఆ కొబ్బరికాయ అక్కడ కొట్టాలి. అస్సలు చాలా కష్టంగా ఉంటుంది ఇక్కడి నుంచి మాత్రం నడవడం అంటే అస్సలు కాలు కూడా పడదండి ముందుకి. ఆ దేవుడిని గోవిందా గోవిందా అనుకుంటే అలా ముందుకు ఎగండి simhachalam ప్లేస్కి వస్తాం, కొబ్బరికాయలు కొట్టే ప్లేస్కి.
కొబ్బరికాయ కొట్టేసి వచ్చాను బయటికి. చూడండి నాకు ఎలా చెమటలు అంటే నిజంగా కాళ్ళు నొప్పులండి, అస్సలు కూర్చొని ఉండిపోయాం అలా చాలాసేపు వరకు. పాపం జనాలు చూడండి ఎంతమందో. Thank you for watching అండి. ప్లీజ్ మా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.